Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతంకి వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ పశువులు బాగా ఎండ పడిపోయినాయండి. ఆ tribal ఆయన చాలా బాధపడి అక్కడ నీటిలో వాటికి పడుకోబెట్టి దాన్ని క్లీనింగ్ చేస్తున్నాడండి. ఈ ఎండలో సేద తీరుస్తున్నాడు, పశువులు సేద తీరుస్తున్నాడండి. మరెందుకు ఆలస్యం, మనం వెళ్ళి ఒకసారి చూద్దామా? మరెందుకైనా వీడియోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇదిగోండి చూడండి, ఇదంతా బట్టి, ఇదంతా తోట, ఇదంతా కదా. ఇది బట్టి అంతా వెళ్ళాలండి. ఎలాగెక్కిపోతామా? ఇదిగోండి, పైకి తోటకి వెళ్తున్నామండి, వేరే తోటకి. తోట చూడండి ఎంత బాగుంది, ఇదంతా నిర్మానుష్యంగా ఉందండి. ఇటు వెళ్ళాలండి చూడండి, తోట అంతా దాటి వెళ్ళాలండి. చూడండి, ఇలాంటి తోటలు దాటి వెళ్తేనే దూరంగా ఉంటాయండి మా తోటలు. అన్నీ నిర్మానుష్యంగా ఉన్నది. ఇదిగోండి, ఇవి కలెక్టర్ కాయలు అంటారండి. ఇదిగో చూడండి, ఇవి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. కాయలు చెట్టు నిండా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ఆ కారణం నుంచి ఇవి ఇంకా పంటకు రాలేదండి. చూడండి, ఇదిగోండి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయండి. ఇదిగోండి ఆకులు తోట ఉన్నాయండి చూడండి. ఇదిగోండి, ఇవి పంటకు వస్తాయండి. నెక్స్ట్ ఇంకొక పది రోజుల్లో కోసేస్తారండి. పశువులు అయినాయండి. ఏదండి చూడండి, ఆ పశువులకి మటను కడుగుతున్నారండి. చూడండి,
ఏ కడిగితేనే పోతుంది.
కూతురు కడుగుతున్నావా?
అదే
అవి నీవేనా? తిన్నావు తిన్నావా ఉదయం?
తిను తిను.
తిన్నావు తిన్నావు ఉదయం. ఇప్పుడు పశువులు మేసే మేపించడానికి వచ్చావా? పశువులు మేస్తాయి.
అదే
ఇప్పుడు కడిగేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి కుడితేడతావా?
కడిగితే ఇంటికి ఆరు గంటల తర్వాత లేస్తాం.
మళ్ళీ వేస్తాయి. దానికి అన్నం అన్నము
అదే హలో
అన్నం ఏటేటి పెడతావు వాటికి?
ఏ కోట బొంగ డబ్బా టమాటకాయ అవుతుంది.
పశువులకు
గడ్డి
గడ్డి కోసావా?
లేదు, ఎండగడ్డి
ఎండుగడ్డ,
మన తోడు
తవుడు తవుడు ఎక్కడికైనా తెస్తావు దానికి?
మీరున్నారు.
రైస్ మిల్ ఎక్కడ?
ఇది ఉంది, సన్న ఉంది.
ఓహో, చిన్న మెలికలు కొంటావు. కొంచెం ఎలాగ కొంటావు డబ్బా?
డబ్బులు అరవై రూపాయలు.
డబ్బా అరవై రూపాయలా? మరి వీటికి ఇవి ఎందుకు? ఇవి ఇవి వ్యవసాయం పని చేస్తాయా? మరి ట్రాక్టర్లు ఉన్నాయి కదా, మరి వ్యవసాయం దీంతో ఎందుకు దున్నాలి?
ట్రాక్టర్ అప్పుడు వస్తుంది, ట్రాక్టర్ ఎక్కువ రేట్ అయింది కదా.
ట్రాక్టర్ ఎక్కువ రేట్ అయ్యింది.
వెయ్యి రూపాయలు గంటకి అంతే.
గంటకు వెయ్యి రూపాయలు. అబ్బో, గంటకు వెయ్యి రూపాయలు అటండి. ఇదిగోండి, ఈయన tribal అయినండి. ఇప్పుడు పశువులు మేపించారండి. ఇప్పుడు టైం పన్నెండు పావు అయిపోతుంది కాబట్టి వాటికి క్లీనింగ్ చేస్తున్నాడండి. చూడండి, పశువులు క్లీనింగ్ అండి అంటారండి అవి. కొంచెం నీరు ఎక్కడ ఉంది? ఈ నీరు ఇట్లా ఎలాగ వర్షం పడ్డది ఈ మధ్యన,
మధ్యాహ్నం మధ్యాహ్నం పడండి బస్సు నీళ్ళు అయింది, నాకు పర్లేదు.
మరి దానికి అప్పుడు కడగడం ఎలాగ అప్పుడు?
ఇది తంపరలు నిన్న పెట్టాను.
ఓ, తంపరు తీసుకొచ్చావు, పశువులు అక్కడ తీసుకెళ్ళావా?
అవును, ఇక్కడ నీళ్ళు లేదు కదా, అవి అక్కడ మండలం మండలం పెట్టేది.
అక్కడికి. ఓహో, నీళ్ళు లేవు అక్కడ. అయ్యో అయ్యో అయ్యో.
ఆ మండలం మండలం తీసుకుని నిన్న సాయంత్రం తీసుకుంది.
ఓహో, అక్కడ మందలో పెట్టేశావు
నీళ్ళు లేదు. ఈ నాలుగు రోజులు వర్షం అయితే బాగా నీళ్ళు ఉంది. మళ్ళీ నీళ్ళు కావాలి, ఇది కడుగుతాను.
అది. ఓ, కొంచెం బిజారే వాటికి, వాటికి బిజారే.
ఆవిడ బిజారం కదా. బస్సులు అంటే పర్వాలేదు, కానీ ఇది బిజారం.
ఓ, పశువులు వే ఆ పశువులు పర్లేదు కానీ గేదెలు అంటారు దీనికి, బర్రెలు.
అది ఏదికి బిజారం.
బర్రెలకి బిజారు. ఇక్కడ ఎండ పడిపోయినాయి బాగా అవి.
అదే
బాగా ఉన్నా గడి పడుకొని స్వామి, ఒక గడి పడుకొని అలాగా
ఏ పడుకొని మళ్ళీ మేకలకి వాసన వెళ్ళిపోయింది.
ఒక గడి చల్లగా అవుతుంది, చల్లగా అవుతుంది. పడుకొని పడుకొని అవి అలాగని కొంచెం సేద తీర్చుకుంటాయండి. నీటిలో అలాగ ఎండ అయింది, మంచి ఎండ అయింది కాబట్టి అవి చూడండి అటు చల్లదనం కావాలని అటు ఇటు తిరగబడుతున్నాయండి. ఇది tribal అండి అది. ఇక్కడ చూడండి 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 ఎంత బాగా స్నానం చేస్తున్నాయి.
వెళ్తానే సార్ బాక్సులు మేకలకి గెలిపెట్టి పక్క తీస్తుంది.
అవి ఎంత దూరం ఉంటాయి మేకలు?
మేకల పొలం అలా వెళ్ళిపోయింది.
మేకలు కాయన ఇప్పుడు అక్కడికి వెళ్తావా? మరి ఎండ ఎక్కువ ఉంది కదా,
మళ్ళీ ఏం దూరం వెళ్తుంది, మళ్ళీ బిజారం కదా.
మరి నీరు తాగొచ్చు కదా. నీరు నీరు తాగినావా?
నీరు తాగాం కదా.
మరి ఎండకి మరి పెయింట్ అవుతాయి, మరి తాగుంటే వెళ్తాను.
ఇలా వస్తే మళ్ళీ కట్టము కదా. ఈ పన్నెండు అయినది కదా, ఇప్పుడు కట్టము.
సరేనైతే బాయ్ అయితే.
బాయ్.
Thanks for watching. వేరే మంచి వీడియో కలుసుకుందాం.